Hello friends, welcome back to our channel. మరి రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఈరోజు మనం చూసేద్దామా? ఇంకా కలెక్టర్ గారు అయితే వస్తారు కదా, వచ్చి ఇంకా అఖిలాండేశ్వరి వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. వచ్చి అలా సంతోషంతో దేవాకైతే బొక్కే ఇస్తాడు. ఇచ్చి హ్యాపీ యానివర్సరీ అని చెప్పి విషెస్ అయితే చెప్తాడు. చెప్పాక ఇంకా అఖిలాండేశ్వరి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా సరే మీరు వచ్చినందుకు చాలా సంతోషం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా ల్యాండ్ విషయం ఎంతవరకు వచ్చింది, మీ ప్రాజెక్ట్ మీ చేతిలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఆ ప్రాజెక్ట్ దగ్గరికి మినిస్టర్ గారు వస్తానన్నారు, ఒకసారి సైట్ చెక్ చేసుకోవడానికి అని చెప్పేసి అంటూ ఉండగానే అఖిలాండేశ్వరి, మీరు చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కాకపోతే ఆ ల్యాండ్లో చిన్న సమస్య ఉంది, ఇప్పుడు ఆ ల్యాండ్ మా చేతుల్లో లేకుండా పోయేటట్టు ఉంది అని చెప్పేసి అఖిలాండేశ్వరి గారు అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో ఇంకా కలెక్టర్ గారు అయితే చెప్తూ ఉంటాడు, అయినా ఆ ల్యాండ్ మీ చేతుల్లో లేకపోతే ఆ ప్రాజెక్ట్ కూడా మీ చేతుల్లో లేనట్టే, ఆ ల్యాండ్ మీ చేతుల్లో ఉండేటట్టు చూసుకునే బాధ్యత మీది. ఒకవేళ ఆ ల్యాండ్ కనుక మీ చేతుల్లో లేకపోతే మాత్రం మేమేమీ చేయలేము. మినిస్టర్ గారు కూడా ఆ ల్యాండ్ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఆల్రెడీ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా మనీ ఇన్వెస్ట్ చేశారు. ఇంకా ఆ మనీ గురించి మళ్ళీ మీకు ఒత్తిడి కూడా ఉంటుంది. ల్యాండ్ మిస్ అవ్వకుండా చూడండి, ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ల్యాండ్ ఖచ్చితంగా మీ చేతుల్లో ఉండేటట్టు చూసుకోండి. ఈ విషయంలో అయితే నేను మీకు ఏమీ హెల్ప్ చేయలేను అని చెప్పేసి ఇంకా కలెక్టర్ గారు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అఖిలాండేశ్వరి గారు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, అసలు ఏం జరుగుతుంది, ఇంకా నేను ఎన్ని ఫేస్ చేయాలో ఏంటో అని చెప్పేసి అలా అలా అఖిలాండేశ్వరి గారు ఆలోచిస్తూ ఉండగా ఇంకా జగదాత్రి అయితే ఇంకా తనకు బాగా ఆలోచన వస్తుంది. వచ్చి ఇంకా దేవాని మరియు పార్వతిని ఇద్దరిని కలిసి ఇంకా కేదారు జగదాత్రి ఇద్దరు అలా పక్కకి తీసుకొని వెళ్తారు. వెళ్ళి నాకు ఇలా కొంచెం ఆలోచన ఉంది, మీరు కొంచెం మా మాట వింటారా అని చెప్పేసి జగదాత్రి అయితే అంటూ ఉంటుంది. ఏంటి పార్వతి అంటుంది, ఏంటి జగదాత్రి దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉండగానే దేవా అంటాడు, అసలు అమ్మ పరువు పోతుందని నాకు చాలా బాధ అనిపిస్తుంది. అమ్మ పరువు పోవడానికి నేను కూడా చూడలేకపోతున్నాను. ఇంత మంచి ప్రాజెక్ట్ చేతిలో నుంచి జారిపోతుందంటే అమ్మ పరువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందని మీ అందరికీ తెలుసు. అమ్మ పరువు పోవడం నేను చూడలేను. అమ్మ పరువు పోయినా నేను పరువు పోయినా ఇద్దరిది ఒకటే. నాకు చాలా బాధగా అనిపిస్తుంది అమ్మని ఈ పరిస్థితిలో చూస్తున్నందుకు అని చెప్పేసి దేవా అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో జగదాత్రి కూడా, ఆయన నాకు ఒక మంచి ఐడియా ఉంది, మీరు ఒకసారి వింటారా అని చెప్పేసి జగదాత్రి అయితే చెప్తుంది. చెప్పాక ఇంకా కేదార్ కూడా, మీరు కూడా ఈ ఆలోచన విని ఒకసారి మీరు కూడా అఖిలాండేశ్వరి గారికి చెప్పి చూడండి అని చెప్పేసి కేదార్ అయితే చెప్తాడు. చెప్పాక వజ్రపాటి కౌశికి గారికి అక్కడ కొంచెం ప్రాపర్టీ ఉంది, మీరు తీసుకున్న ల్యాండ్ దగ్గరనే అక్కడ కొంచెం ప్రాపర్టీ ఉంది, ఆ ప్రాపర్టీ గనక మీకు ఇస్తే మీకేమైనా ప్రాబ్లమా అని చెప్పేసి అంటూ ఉండగానే ఆయన వజ్రపాటి గారు వాళ్ళ కుటుంబం మాకెందుకు ఆ ప్రాజెక్ట్ ఇస్తుంది అని చెప్పేసి ఇంకా పార్వతి అయితే అడుగుతుంది. అడిగాక వాళ్ళ ఇంటి అమ్మాయిని మీ చరణ్కి ఇచ్చి చేస్తే అదే వాళ్ళ ఇంటి అమ్మాయిని మీ అబ్బాయికి అదే చరణ్కి ఇస్తే మీ ఇంటి కుటుంబాలు ఇద్దరూ కలుస్తారు, అలాగే ఈ రెండు కుటుంబాల ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతాయి, రెండు కుటుంబాలు కూడా కలుస్తుండొచ్చు, ఒకసారి మా ఆలోచన కూడా ఆలోచించి చూడండి, అలాగే అఖిలాండేశ్వరి గారికి చెప్పి చూడండి అని చెప్పేసి జగదాత్రికి ఎదురైతే చెప్తారు. చెప్పాక ఈ ఆలోచన చాలా బాగుంది, ఒకసారి మేము కూడా అమ్మతో డిస్కస్ చేస్తాము అని చెప్పేసి దేవగారు కూడా చెప్తారు. ఇది ఇలా ఉండగా ఇంకా జగదాత్రికి సరే కానీ ఘట్టమనేని గారు ఇక్కడంతా ఓకే, కానీ అక్కడ కౌశికి గారు అక్కడ వజ్రపాటి గారికి ఎలాగైనా సరే మీరు చెప్పి చూడాలి అని చెప్పేసి దేవ కూడా అంటాడు. వాళ్ళు ఒప్పుకుంటారో లేదో ఒకసారి మీరు కూడా ఆలోచించి చెప్పండి అని చెప్పేసి దేవ అంటాడు. అన్నాక అక్కడి మాటలు నాకు వదిలేయండి, అక్కడ వాళ్ళని నేను కన్విన్స్ చేస్తాను, ఇక్కడ అఖిలాండేశ్వరి జగదాత్రి అయితే చెప్తుంది. చెప్పాక ఇంకా కౌశికి గారిని అందరినీ తీసుకెళ్లి కౌశికిని వాళ్ళ బాబాయ్ని వాళ్ళ పిన్నిని అందరినీ కూర్చోపెట్టి నిషికాని అందరినీ కూర్చోపెట్టి జగదాత్రికి ఎదురైతే మాట్లాడుతూ ఉంటారు. ఎంగేజ్మెంట్ ఆగిపోయిన ఎంగేజ్మెంట్ గురించి చాలా బాధపడిపోతూ ఉంటారు. కౌశికి గారు అంటారు, అయినా అఖిలాండేశ్వరి గారికి ఇంత బాధ కలుగుతుంది, ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని అస్సలు అనుకోలేదు, మనం ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ అవుతామో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి కౌశికి గారు కూడా అలా బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో వాళ్ళ బాబాయ్ కూడా అంత మంచి కుటుంబానికి ఇంత సమస్య రావడం నేను అస్సలు ఊహించలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా, ఇందులో నాకు ఒక మంచి ఉపాయం ఉంది, నా మాట ఒకసారి వింటారా అని చెప్పేసి జగదాత్రి అయితే చెప్తుంది. చెప్పాక సరే చెప్పు జగదాత్రి, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నావు అని చెప్తే, ఆగిపోయిన ఎంగేజ్మెంట్ జరిపిస్తే చాలు, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సాల్వ్ అయిపోతాయి అని చెప్పగానే, అయినా ఆగిపోయిన ఎంగేజ్మెంటా, నీకేమైనా బుర్రుందా, అసలు నీకు బుర్రే లేదనుకున్నాను, కొంచెమైనా ఆలోచించి మాట్లాడుతున్నావా, ఆగిపోయిన ఎంగేజ్మెంట్ అంటే ఆల్రెడీ హేమని చూసావు కదా, తన బాయ్ ఫ్రెండ్ గురించి ఎంత గొడవ జరిగిందో, అయినా ఇప్పుడు కూడా హేమాని తీసుకొచ్చి ఎంగేజ్మెంట్ జరిపించాలనుకుంటున్నావా, కొంచెమైనా బ్రెయిన్ ఉందా అని చెప్పేసి ఇంకా నిషిక అయితే జగదాత్రిని తిడుతూ ఉంటుంది. ఆగిపోయిన ఎంగేజ్మెంట్ అన్నాను కానీ హేమతో అని నేను అన్నానా అని చెప్పేసి ఇంకా జగదాత్రి కూడా అంటుంది. అయినా సబ్ టైటిల్స్ లేకుండా మలయాళం సినిమా చూసినట్టుంది, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి కౌశికి వాళ్ళ సిస్టర్ కూడా అంటుంది. అన్నాక కౌశికి కూడా అసలు నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు జగదాత్రి, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి కౌశికి కూడా అంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి అంటుంది, మన మాధురికి చరణ్కిచ్చి మ్యారేజ్ చేస్తే మన ఇరువురి కుటుంబాలు కలుస్తాయి, అలాగే ప్రాజెక్ట్ విషయం కూడా సాల్వ్ అయిపోతుంది, మన ల్యాండ్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు కూడా ప్రాజెక్ట్ కి యూజ్ అవుతుంది, మన ల్యాండ్ ఎలాగో వాళ్ళ సైట్ లో ఉంది కదా, ఆ వాళ్ళకి యూజ్ అవుతుంది, అలాగే మాధురి పేరు మీద ఉన్నట్టు ఉంటుంది, ఒకసారి ఆలోచించండి అని చెప్పగానే ఒక్కసారిగా వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా మాధురి వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. జగదాత్రి నువ్వు నిజంగా సూపర్ అమ్మి, నాకు ఈ ఆలోచన రానే రాలేదు, నా కూతురికి ఇంత మంచి సంబంధం తీసుకొచ్చావు, చాలా thanks అని చెప్పేసి తనైతే ఇంకా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా కౌశికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇంతలో ఇంకా వాళ్ళ బాబాయ్ కూడా చాలా మంచి ఆలోచన అమ్మా, అసలు ఇంత మంచి ఆలోచనను చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉండగానే నిషికకి చాలా కోపం వస్తుంది. అయినా వాళ్ళు ఒప్పుకుంటారా, మనం ఒప్పుకున్నా వాళ్ళు ఒప్పుకుంటారా, అయినా మా ఆయనకు ఒక్క మాట కూడా అడగకుండా ఇలా ఎలా కుదిరిస్తారు అని చెప్పేసి తనకైతే చాలా కోపం వస్తుంది. ఇంతలో ఇంకా నా కొడుకు గురించి నాకు తెలుసు, తను ఎలాగో ఒప్పుకుంటాడు, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించకు అని చెప్పేసి ఇంకా కౌశికి వాళ్ళ పిన్ని అయితే నిషికకి గట్టిగానే చెప్తుంది. ఇంకా నిషికకి చాలా కోపం వస్తుంది. వచ్చాక వాళ్ళ గురించి మీరేమీ ఆలోచించకండి, వాళ్ళకు కూడా మేము ఆలోచన చేశాము, వాళ్ళు కూడా అఖిలాండేశ్వరి గారితో దేవ మాట్లాడతానన్నాడు, అందుకే మీకు కూడా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి జగదాత్రి చెప్పగానే ఇంకా వాళ్ళు చాలా సంతోషంతో మా కూతురికి ఇంత మంచి సంబంధం తెచ్చినందుకు చాలా thanks అని చెప్పేసి వాళ్ళైతే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా మాధురికి అడుగుతారు, అయినా ఈ విషయంలో నీ ఇష్టం ఉందా లేదా అని చెప్పేసి కౌశికి అయితే మాధురికి అడగగానే మీ అందరికీ ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అక్క అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంత మంచి కుటుంబానికి కోడలు అవుతున్నా అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ అయితే మురిసిపోతూ ఉంటుంది. సరే మీరు వెంటనే వెళ్ళి అఖిలాండేశ్వరి గారితో మాట్లాడండి అని చెప్పేసి కౌశికి వాళ్ళ పిన్ని చెప్పగానే ఇంకా వాళ్ళు కూడా దేవ పార్వతి ఇద్దరు కలిసి అఖిలాండేశ్వరి గారితో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అఖిలాండేశ్వరి కూడా ఒప్పుకుంటుంది. ఇరువురి కుటుంబాలు ఇద్దరు కలిసి ఇంకా వాళ్ళిద్దరిని బ్లెస్ చేస్తారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది, నువ్వు రాకముందే మా ఇంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసావు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, మా ఇంటికి రాబోయే దేవతవి అని చెప్పేసి ఇంకా అఖిలాండేశ్వరి గారు అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా నిషిక వాళ్ళ అత్తమ్మ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అవును, నా కూతురు చాలా అదృష్టవంతురాలు, ఇంత మంచి కుటుంబంలో చేరుతున్నందుకు నా కూతురు నిజంగానే చాలా అదృష్టవంతురాలు అని చెప్పేసి దీనికి అంతటికీ కారణం జగదాత్రి అని చెప్పేసి జగదాత్రికి అలా చాలా సంతోషంతో ఇష్టపడిపోతూ ఉంటుంది. అవును జగదాత్రి, ఇదంతా నీ వల్లే సాధ్యం అని చెప్పేసి దేవా కూడా అంటాడు. అన్నాక మీ ఇద్దరి కుటుంబాల సహాయం లేకపోతే నేను ఇదంతా చేయలేను, ఇదంతా మీ ఇద్దరి కుటుంబాల గొప్పతనం అని చెప్పేసి జగదాత్రి కూడా అంటుంది. ఇలా అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా చీకటి పడ్డాక అందరూ కౌశికి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక నిష్కా కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆయన ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను, నా ఇష్టం లేకుండా నా అవసరం లేకుండా నన్ను పక్కన పెట్టేసి జగదాత్రిని పొగడడం నాకు అస్సలు నచ్చట్లేదు, ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను అని చెప్పేసి తనను తాను అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా డిన్నర్ టైంలో అందరూ అలా కూర్చొని ఉండగా జగదాత్రికి కేదార్కి అయితే వాళ్ళ కౌశికి వాళ్ళ పిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేనే వడ్డిస్తాను, మీరిద్దరు కూర్చోండి అని చెప్పేసి తనే వాళ్ళిద్దరిని కూర్చోబెడుతూ ఉంటుంది. ఇంతలో నిషికకి మళ్ళీ కోపం వస్తుంది. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, ఇక్కడ నుంచి లేవ్వు అని చెప్పేసి ఇంకా నిషిక అయితే జగదాత్రిని లేపడానికి చూస్తూ ఉండగా ఇంకా నిషిక వాళ్ళ అత్తమ్మ, అయినా నీకేమైనా పిచ్చా అమ్మి, ఎందుకు అలా చేస్తున్నావు, కూర్చున్న దగ్గర నుంచి ఎందుకు లేపుతున్నావు, తినే దగ్గర నుంచి అలా లేపకూడదు, నువ్వు కావాలంటే వేరే దగ్గరికి వెళ్ళి కూర్చో అని చెప్పేసి సీరియస్గా అనగానే ఇంకా నిషికకి చాలా కోపం వస్తుంది. ఇంకా కౌశికి కూడా వాళ్ళ బాబాయ్ అయితే ఇవి ల్యాండ్ పేపర్స్ ఒకసారి చెక్ చేయమ్మా అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ అయితే ల్యాండ్ పేపర్స్ తనకి ఇస్తాడు. ఇంతలో ఇంకా నిషిక అయితే జగదాత్రిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా మీనన్ అయితే యువరాజ్ని చాలా తిడతాడు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నీకు ఒక్క పని చెప్తే అది కూడా చేత కదా నీకు అని చెప్పేసి మీనన్ అయితే బాగా తిడతాడు. యువరాజ్కి చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత నైట్ డిన్నర్లో కూడా ఇంకా జగదాత్రిని పొగుడుతూ ఉండడంతో యువరాజ్కి అయితే చాలా కోపం వస్తుంది. అసలు ఏంటి ఇది, ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుందో, ఎలాంటి ట్విస్ట్ ఉంటుందో వేచి చూడండి. Thank you for watching. Bye.